ముందుగా వీక్షకులందరికీ కూడా తెలుగు సంవత్సరాది క్రోధనామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఉగాది అనగానే పంచాంగ శ్రవణం చూస్తూ ఉంటాం. పంచాంగ శ్రవణంలో కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ రాసులు వీటికి సంబంధించి ఎలాగుంది, మరి ఈ ఏడాది ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు ఈ పంచాంగ శ్రవణం పట్ల కూడా. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ అధినేతగా ఉన్నారు. మరి ఆయనకి సంబంధించి కూడా ఏ విధంగా ఉంది పంచాంగ శ్రవణం అనేటువంటిది ఒక్కసారి చూస్తే, ప్రధానంగా ఈ పంచాంగ శ్రవణం అన్న దాంట్లో ఆదాయం, వ్యయం, రాజభోజ్యం, అలాగే అవమానం, ఈ నాలుగు అంశాన్ని ప్రధానంగా చూస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి రాశి మిథున్ రాశి. ఆ రాశికి సంబంధించి ఆదాయం, వ్యయం అవి ఎలా ఉన్నాయన్నది అది పక్కకు పెడితే, రాజభోజ్యం, అవమానం మాత్రం ఈ మిథున రాశి వాళ్ళకి రాజభోజ్యం ఒకటి ఉంటే అవమానం మాత్రం 7 ఉంది. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారికి మరి 2024 సంవత్సరం అంత బాలేనట్లుగానే ఉన్నట్లుగా పంచాంగ శ్రవణాన్ని బట్టి అయితే అర్థమవుతోంది. దానికి అనుగుణంగానే అంటే దీన్ని చాలామంది నమ్ముతారు, కొంతమంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, ఎవరి వారి నమ్మకాలు వారికి తగ్గట్టుగా ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎన్నికలు ఓట్ల కోసం అని చెప్పేసి అని ఏదైతే స్వరూపానంద ఆయన్ని తీసుకెళ్ళి ఏదో కాశీలో ఎందులోనో మునిగి వచ్చాడు. ఇంకా తర్వాత నుంచి నేను కూడా హిందువునని చెప్పుకుంటున్నాడు. కానీ ఎప్పటికీ ఆ బైబిల్, ఆ క్రిస్టియానిటీ, ఆ క్రిస్టియన్ ఓట్లు వీటి పట్ల ఆయనకుండే ఆసక్తి ఇవి మనకి ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. అయితే ప్రధానంగా ఈ రోజున ఉగాది కాబట్టి ఈ పంచాంగ శ్రవణం వీటి ప్రకారంగా ఆయనకున్న మిథున రాశి, మరి వాటిలో ఉన్నటువంటి రాజభోజ్యం, అవమానాల్లో కూడా ఆయనకు అవమానమే ఎక్కువగా ఉంది. ఆ అవమానం ఎక్కువగా ఉంది అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎలా అంటే ఈ రోజున ఆయనకి ఈ పంచాంగ శ్రవణంలో వీటి ద్వారా కాదు, రాజకీయంగా ఆయన పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే కూడా అవమానం అదే రీతిలో కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం పాతదే, అందరికీ తెలిసిందే. ఏముంది, టికెట్ల పంచాయతీ, ఏదో ఎన్నికల టైంలో ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ ఆఫీసర్లని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ట్రాన్స్ఫర్లకు కొట్టినట్టుగా పార్టీలో ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు కొట్టారు, అది చూసాం. ఏంది పిచ్చిగోళ అని చెప్పేసి అని అది కూడా తట్టుకోలేక పార్టీలో నాయకులు నువ్వొద్దు, నీ పార్టీ వద్దు, నీ దగ్గర మాకు పోటీ చేసే ఇది వద్దు అంటూ ఆయన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇంకా పార్టీలో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు. తెలుగుదేశంలో అవకాశం దొరికితే తెలుగుదేశానికి, జనసేనలో దొరికితే జనసేనకి, bjp లో దొరికితే bjp కి, ఆఖరి కాంగ్రెస్ పార్టీలో కూడా చేరడానికి నాయకులు వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డితోటి వేదన పడలేక. ఇక ఈ క్రమంలో తాజాగా ఏంటంటే గత్యంతరం లేక మిగిలిపోయిన వాళ్ళని, లేదంటే ఉన్న వాళ్ళని మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళని కాళ్ళబేరానికి వెళ్ళి పిలుచుకొచ్చి వాళ్ళనే మళ్ళీ అభ్యర్థులుగా ప్రకటించి మీకు టికెట్లు ఇస్తాను మొర్రో అని చెప్పేసి అంటే టికెట్లు వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే, ఇప్పుడు అభ్యర్థులుగా ప్రకటించిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతున్న అవమానం ఏంటంటే, అభ్యర్థులుగా ప్రకటించేసి ఇంకో నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు మేము నీ పార్టీ తరఫున పోటీ చెయ్యట్లేదు, మేము చెయ్యలేం బాబోయ్ అని చెప్పేసి అని ఆయనకు ఆయన పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. మరి ఇది కదా అసలు అవమానం అంటే. ఒక పార్టీ నుంచి ఎన్నికల ముంగిట అభ్యర్థులుగా ప్రకటించాక నీ పార్టీ నుంచి పోటీ చేస్తే అది మాకు అవమానం అని చెప్పేసి ఆ పార్టీ నాయకులు తెగేసి చెప్తున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్నటువంటి అవమానాలు. ఆంధ్రప్రదేశ్లో ఇవే పరిణామాలు ఆ పార్టీలో కొంత విస్మయానికిను కొంత సంచలనంగా మారుతూ ఉంటే, మరి ఈ అంశాలు మాత్రం రాజకీయంగా ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగానే ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి రాజభోజ్యం ఎలా ఉంది, అవమానాలు ఎలాంటివి ఎదురవుతూ ఉన్నాయనేటువంటి అంశాలే రాజకీయంగా ఎలా ఉన్నాయనేటువంటిది ఈరోజు డిబేట్లో మనం చర్చించబోతా ఉన్నాం.